నమస్తే, నేను మీ Dheeraj, HSW embroidery YouTube channel నుంచి వస్తున్నాను. ప్రస్తుతం మనం మల్కాజ్గిరిలోని నరసింహారెడ్డి నగర్లో Shri Sai embroidery works owner Kanakamahalakshmi గారి షాప్లో ఉన్నాం. ఈ మిషన్ తీసుకొని ఆవిడ 3 నెలలు అవుతుంది. సో ఈ 3 నెలల నుంచి ఈ మిషన్తో ఆవిడ ఎంతో వర్క్ చేశారు. సో ఈ మిషన్ గురించి ఫీడ్బ్యాక్, ఆవిడ అనుభవాలు అవన్నీ చిన్న ఫీడ్బ్యాక్ తీసుకుందామా ప్లీజ్. ఇక్కడ మనతో కనకలక్ష్మి గారు ఉన్నారు. లక్ష్మి గారు నమస్తే, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను.
నేను HSW embroidery YouTube channel నుంచి వస్తున్నాను. నా పేరు ధీరజ్. ఓకే, మీ గురించి చెప్పండి కనకలక్ష్మి గారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ నేటివ్ ప్లేస్ ఏంటి,
అంటే నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. మ్యారేజ్ అయిన తర్వాత వైజాగ్‌లో ఉన్నా ఒక 5 ఇయర్స్. తర్వాత ఇక్కడికి వచ్చేసాము. కొద్దిగా అక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇళ్ళల పని చేసేదాన్ని. ఇళ్ళల పని.
అవునా? ఓ,
ఇళ్ళల పని చేసింది అక్కడ తెచ్చింది సరిపోవట్లేదు. ఇళ్ళల పనికి వెళ్ళేదాన్ని. తర్వాత నాకు ఎందుకో ఐడియా వచ్చిందనమాట. ఈ మగ్గం వర్క్ కాకుండా మిషన్ మీద ఏదైనా వర్క్ మనం చెయ్యొచ్చా అని నేను యూట్యూబ్‌లో కొట్టి చూసా. ఇప్పుడు శిరీష మేడం గారిది నాకు వచ్చింది. 2 డేస్ అడ్రస్ కోసం నేను తిరిగా కూకట్పల్లి అంతా. 3 డేస్ తర్వాత నాకు మేడం గారు కాల్ తీయడం జరిగింది.
మీరేం చదువుకున్నారు?
ఏం చదువుకోలేదు నేను.
చిన్నప్పటి నుంచి అసలు ఏం చదువుకోలేదని చెప్తున్నారు. మరి ఇలాంటి అడ్వాన్స్డ్ కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్ని ఎలా ఆపరేట్ చేస్తున్నారు?
ఆపరేటింగ్ చాలా ఈజీ అది. కొంతమంది మిషన్లు తీసుకొని కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ రిటర్న్ ఇచ్చిస్తున్నారు. కానీ నాకు ఆ బాధ లేదు.
సూపర్ అండి. అసలు ఏమి చదువుకోలేదు లక్ష్మి గారు, కానీ ఇలాంటి కంప్యూటరైజ్డ్ రోబోటిక్ మిషన్ని ఒక్కరోజు ట్రైనింగ్లో ఆపరేట్ చేసే అంత ఎక్స్పర్ట్ అయిపోయారు. Very great. Lakshmi గారు, మార్కెట్లో ఎన్నో ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉండగా మీరు మా HSW embroidery మిషనే కొనాలన్న ఆలోచన ఎలా వచ్చింది? జెన్యున్గా చెప్పాలి.
యూట్యూబ్లో చూసాను నేను. ఫినిషింగ్ నీట్గా వస్తుంది, మెయిన్ వర్క్ నీట్గా వస్తుంది మనకి. రమ్యకృష్ణ గారు యాడ్ చూసాను కూడా, అది కూడా 2 మిషన్ చూసాను, నాకు నచ్చలేదు. మళ్ళీ నాకు దీని మీదే తీసుకోవాలని ఉంది, అట్లా నేను తీసుకున్నాను.
మీకు అసలు ఎలా తెలిసింది HSW embroidery machine గురించి? మీరు ఎలా తెలుసుకున్నారు?
శిరీష మేడం గారిది నేను చూసాను అనమాట.
శిరీష గారు అంటే మన Aarohi sewing machine local dealer ఆవిడ.
డీలరు.
ఈ మిషన్స్ అన్నిటికీ డీలర్ ఆవిడ. ఈ మిషన్ తీసుకొని ఎంతకాలం అయింది?
2 మంత్స్ అవుతుంది అది. ఇంతకుముందు వేరే మిషన్ వాడాను, అది ఫినిషింగ్ గట్రా బాగాలేక.
ఆహా, సో HSW వాడకముందు మీరు వేరే మిషన్లు కూడా వాడారు.
వాటి ఫినిషింగ్ బాగలేక మీకు వర్క్ సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి హెచ్ఎస్డబ్ల్యూకి వెళ్ళారు. ఇప్పుడు ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది సార్.
నిజం చెప్పాలి మీరు, నిజంగా చెప్పండి, హానెస్ట్గా కావాలి నాకు ఆన్సర్.
నిజంగా చెప్తున్నాను సార్. చాలా బాగుంది వర్క్ కూడా. కస్టమర్స్ కూడా నాకు ఎక్కువయ్యారు.
అవునా? మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది మీకు ఈ మిషన్ మీద?
40,000 దాకా వస్తుంది.
40,000 వస్తుంది మీకు. ఓ వెరీ గుడ్, సూపర్. ఇళ్లలో పనిచేసేటప్పుడు 5,000 వచ్చేది, ఇప్పుడు మీ కాళ్ళ మీద మీరు నిలబడి హెచ్ఎస్డబ్ల్యూ అండతో నెలకి 40,000 సంపాదిస్తున్నారు. చాలా గ్రేట్ లక్ష్మి గారు, మీరు మీ స్పిరిట్ నాకు చాలా బాగా నచ్చింది. Very good. Lakshmi గారు, ఇప్పుడు మీ దగ్గర కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి రకరకాల డిజైన్స్ నచ్చినవి ఉంటాయి. సో వాళ్ళని ఎలా సాటిస్ఫై చేస్తారు మీరు?
డిజైన్స్ అన్నీ నేను ఫోన్లో చూపిస్తాను.
ఫోన్లో?
ఫోన్లో చూపిస్తాను. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటే నేను అది వేసేస్తాను.
ఎట్లా వేస్తారు?
పెన్ డ్రైవరు మిషన్కి పెడతాను, పెన్ డ్రైవర్ పెడతాను. పెట్టి ఆ నెంబర్ ఎంత ఏంటిదని నేను చూసుకొని ఆ డిజైన్ వేసేస్తాను.
సో కస్టమర్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు మొబైల్లో చూపిస్తారు వాళ్ళకి కొన్ని మీ దగ్గర అవైలబుల్ డిజైన్స్. అందులో వాళ్ళు ఒకటి సెలెక్ట్ చేసుకుంటే దాన్ని పెన్ డ్రైవ్లో వేసి మిషన్కి కనెక్ట్ చేసి అది కుట్టిస్తారు. మీరు ఎన్ని డేస్లో ఇస్తారు?
నేను వన్ డేలో ఇచ్చేస్తాను.
ఎన్ని బ్లౌజెస్?
3 బ్లౌజెస్ అవుతాయి.
శారీస్?
సారీస్ అంటే ఎక్కువ మధ్య లేదు, ఓన్లీ సారీస్ తక్కువ.
ఓకే, 3 బ్లౌజెస్ వన్ డేలో ఇచ్చేస్తారు మీరు. ఇప్పుడు కస్టమర్స్ మీ దగ్గర కొన్ని డిజైన్స్ తీసుకొస్తారు. సపోజ్ అవి గూగుల్లో మీకు దొరకలేదు, అప్పుడు మీరు ఎలా చేస్తారా పని?
నేను శిరీష మేడం గారికి కాల్ చేసి అడుగుతాను, ఈ డిజైన్ ఉందా మేడం మీ దగ్గర ఉంటే, ఉంది అని అంటేనే నాకు పంపించేస్తారు, మెయిల్లో పంపిస్తారు. పంపిస్తే మళ్ళీ నేను పెన్ డ్రైవర్కి ఎక్కించుకొని వాళ్ళకి కావాల్సిన డిజైన్ నేను మళ్ళీ వేసేస్తాను.
Okay, very good. మీరు పాత రోజుల్లో ఈ మిషన్ వాడకముందు అదే 3 బ్లౌజులు చేయడానికి ఎన్ని డేస్ తీసుకునేవాళ్ళు?
ఓ 3 డేస్ పట్టేది.
3 డేస్. ఓకే, ఇప్పుడు ఈ మిషన్ వచ్చిన తర్వాత వన్ డేలో చేసేస్తున్నారు 3 బ్లౌజులు. ఓకే
హెవీ వర్క్ అయితే 3 అవుతాయి, నార్మల్ అయితే 4-5 అవుతాయి.
ఓకే, సో మీకు 2 డేస్ టైం కూడా కలిసి వస్తుంది, టైం సేవ్ అవుతుంది, వర్క్ ఫాస్ట్గా అవుతుంది. లక్ష్మి గారు, HSW embroidery machine వాడకముందు మీరు వేరే కంపెనీ మిషన్లో కూడా ఒక 2-3 వాడానని చెప్తున్నారు. వాటితో పోల్చుకుంటే మీకు ఆపరేషన్ ఏది ఈజీగా ఉంది? ఆపరేషన్ అంటే వాడుక.
నాకు ఇదే ఈజీగా ఉంది ఇప్పుడు.
అవునా? ఎలా?
అంటే అందులో చాలా కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చేవి, ఇతర కస్టమర్స్ ఇతర మిషన్లో ఒక్కోసారి ప్రాబ్లం ఇచ్చేవి, సెట్ చేసుకోవడం అంతా కొద్దిగా కన్ఫ్యూజన్లా అయిపోయేది. నాకు ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్ అనేదే లేదు అసలు.
ఓకే,
ఆపరేటింగ్ అంటే ఇదే బాగుంది.
మీకు ఎప్పుడన్నా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చిందా?
ఇప్పటి వరకు అయితే రాలేదు. వచ్చినా సరే నాకు మేడం గారు సపోర్ట్ ఎక్కువ ఉంటారు.
సర్వీస్ ఎలా ఉంది మీకు?
సర్వీసింగ్ అంటే బాగుందండి. కాల్ చేసిన బట్టి వచ్చేస్తారు వాళ్ళు. సర్వీసింగ్‌కి నాకు ఏ ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది, మీరు లోకల్ డీలరు శిరీష గారికి ఫోన్ చేశారు. మీ ప్రాబ్లంని ఆవిడ ఎంత వ్యవధిలో పరిష్కరిస్తున్నారు, ఎలా పరిష్కరిస్తున్నారు?
ఒకవేళ ఎవరైనా లేకపోతే వీడియో కాల్ చేసైనా సరే మాకు చెప్తున్నారు. అలా అయినా సరే నేను చేసుకుంటా. వీడియో కాల్ చేసినా సరే నేను వాళ్ళు చెప్పే విధానంగా నేను చేసుకుంటాను. లేదు అంటే వెంటనే మనిషిని పంపిస్తది. ఒకవేళ రాకపోతే, అర్థం కావట్లేదు అంటేనే పంపిస్తది.
Okay, so local dealer video కాల్లో కూడా టెక్నీషియన్తో మాట్లాడించి మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు. మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. ఒకవేళ ఎప్పుడైనా ఈ లోకల్ డీలరు మీకు అందుబాటులో లేని టైంలో మీరు ఒక పని కూడా చేయొచ్చు. మన హెడ్ ఆఫీస్ ఉంటుంది కంపెనీ సూరత్లో, HSW. వాళ్ళ కాల్ సెంటర్ నెంబర్ కూడా ఉంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు కూడా అటెండ్ అవుతారు. ఈ HSW embroidery machine కొనటానికి మీరు డబ్బు ఎలా సర్దుబాటు చేసుకున్నారు?
నేను చిట్టి యేసుకున్నాను. చిట్టి యేసుకొని డబ్బులంతా నేను ఎత్తేసుకొని ఇది కొనుక్కున్నాను.
ఓకే, మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఉంది?
ఫ్యామిలీ సపోర్ట్ అంటే ఎవరు లేరు నాకు. అమ్మ, నాన్న గట్రా ఎవరు లేరు. సో, మా హస్బెండ్ గారే కొద్దిగా సపోర్టు. ఇంత నీ ఇష్టం ఎలా అయినా చేసుకో, నీకు ఖచ్చితంగా వస్తది అనుకుంటే నువ్వు తీసుకో అని కొద్దిగా ఆయన సపోర్ట్ ఇచ్చారు.
సో HSW embroidery మిషన్ని లక్ష్మి గారు పరిపూర్ణంగా నమ్మారు. HSW embroidery machine కొనటానికి మీరు చిట్టి పాడి ఆ డబ్బులతో మిషన్ కొన్నా అంటున్నారు. మరి ఇప్పుడు ఆ చిట్టి డబ్బులను కట్టేశారా?
కడుతున్నాను. మంత్లీ మంత్లీ కట్టుకుంటున్నా.
ఎంతవరకు కట్టారు?
నేను ఎప్పుడో 3 మంత్ అవుతుంది అంతే.
కట్టగలని నమ్మకం ఉందా?
ఉంది, నమ్మకం ఉంది. మిషన్ ఉంది కదా! నాకేం భయం లేదసలు.
<laughs> సో మిషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా కట్టేస్తారు. Very good, that is the spirit. Lakshmi garu, మీరు మల్కాజ్గిరి లాంటి మెయిన్ సెంటర్లో ఈ షాప్ పెట్టారు. మీరు ఇంట్లో ఎందుకు పెట్టుకోలేదు?
ఇంట్లో అంటే ఎవరికీ తెలియట్లేదు అసలు. కొద్దిగా బయట పెడితే కస్టమర్స్ కూడా మనకు పెరుగుతారు, వస్తారు. అంటే మేము కొద్దిగా పైన ఉండేవాళ్ళం. కొద్దిగా కస్టమర్స్ కూడా పైకి ఎక్కడానికి ఇబ్బంది పడేవాళ్ళు. ఇలా కాదనుకుని షాప్ తీసుకొని నేను పెట్టాను.
నెలకి ఎంతమంది కస్టమర్స్ వస్తున్నారు మీ దగ్గరికి?
రోజుకొచ్చి 15 మెంబర్స్ వస్తారు.
రోజుకి 10-15 మెంబర్స్ వస్తున్నారు కస్టమర్స్.
వస్తారు.
నెలకి ఎంత సంపాదిస్తున్నారు చెప్పండి మిషన్ మీద?
45,000 దాకా వస్తుంది నాకు.
నెలకి 40-45 వేలు. సూపర్ అండి. మీరు ఇళ్లల్లో 5,000 రూపాయలకి పనిచేశానని చెప్పారు కదా. ఇప్పుడు ఈ HSW embroidery machine కొన్న తర్వాత మీ లైఫ్లో వచ్చిన ఫైనాన్షియల్ చేంజెస్ అంటే ఆర్థిక అభివృద్ధి ఏంటి? మీ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏది కావాలో నేను కొనిపెడుతున్నాను. ఒకప్పుడు అది కూడా కొనడానికి కూడా నాకు అంత లేదనమాట. ఆయన తెచ్చేదప్పుడు నేను తెచ్చింది 5,000 అసలు సరిపోయేది కాదు. ఇంటి కిరాయిలకే సరిపోయేది. ఇప్పుడు పర్వాలేదు. పిల్లలు మేమంతా హ్యాపీగా ఉన్నాము.
మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? అంటే ఈ ఒక్క మిషన్తో ఇలా సెటిల్ అవుదాం అనుకుంటున్నారా, లేదంటే దీన్ని ఇంకా కొంచెం ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారా?
ఫ్యూచర్‌లో ఇంకొక మిషన్ తీసుకోవాలని ఉంది. కస్టమర్స్ ఎక్కువ అవుతుంటే కూడా పని కూడా ఎక్కువ అవుతుంటుంది కదా! ఫ్యూచర్‌లో ఇంకోటి తీసుకోవాలని ఉంది.
స్వశక్తితో పైకి రావాలనుకునే మహిళలకి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
చాలామంది మహిళలు రావాలి, బయటికి రావాలి అసలు. ఎట్లా అంటే ఏదైనా మహిళలు సాధించాలనుకుంటారు కానీ కొంతమంది ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలి కొద్దిగా.
వావ్, ఏం పనితనం అండి. ఈ ఎంబ్రాయిడరీ వర్క్కి మీరు ఏ థ్రెడ్స్ వాడుతున్నారు?
HSW threads నేను వాడుతున్నాను.
మన HSW embroidery వాళ్ళు థ్రెడ్స్ రిలీజ్ చేశారు. ఇది విస్కో థ్రెడ్స్ అంటారు వీటిని. Super finest quality. మీకు HSW embroidery company నుంచి, నా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇళ్లలో పని చేసుకుంటూ 5,000తో స్టార్ట్ చేసి మీ జీవనం ఈరోజు నెలకి 45,000 సంపాదించే స్టేజ్కి ఎదిగారంటే అది మామూలు విషయం కాదు. మీరు చాలా ట్రూ ఇన్స్పైరింగ్ ఉమెన్, చాలా సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ మీరు. సో అంటే ఊరికూరికే ఇళ్లలో పనిచేస్తారు, ఇళ్లలో పనిచేస్తారు అడుగుతున్నాను, నా మీద ఏమి కోపడకండి. ఎందుకంటే మీ ఇంటర్వ్యూ ద్వారా చూసిన వాళ్ళకి ఇది చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది, చాలా మోటివేటెడ్గా ఉంటుంది. అందుకనే అట్లా పదే పదే అడుగుతున్నాను, ఏమనుకోకండి. ఎందుకంటే ఇది చాలా చిన్న విషయం కాదు ఇది. లక్ష్మి గారు, మీలాంటి ట్రూ వారియర్ ఉమెన్ని ఇంటర్వ్యూ చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. మా HSW company తరపు నుంచి కూడా మీకు ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు. ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ఒక సంచలనం. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి. HSW embroidery machine and threads మర్చిపోకండి, మీకోసం.
మేడం నమస్తే. మీలాంటి పెద్దవాళ్ళు మా ఇంటికా? నమ్మలేకపోతున్నాను.
ఇంత అందమైన ఎంబ్రాయిడరీ చేస్తే ఎలా రాకుండా ఉంటాను?
ఈ అద్భుతం HSW machine and threads the madam. పని వేగంగా పద్ధతిగా జరుగుతుంది. మీరు నమ్మరు మేడం, HSW machine వాడడం వల్ల నేను నెలకి 90,000 దాకా సంపాదిస్తున్నాను. పిల్లల చదువులు, ఇంటి అవసరాలు అన్నీ నేనే చూసుకుంటున్నాను. ఇంకా సేవింగ్స్ కూడా చేస్తున్నాను. అలానే HSW company వాళ్ళు మాకు థ్రెడ్స్ ని అమ్మే అవకాశాన్ని కల్పిస్తున్నారు. దానివల్ల చుట్టుపక్కల ఉన్న మషిన్ వర్కర్స్ అందరూ మా దగ్గరే థ్రెడ్స్ కొంటున్నారు. దాంతో అదనపు ఆదాయం వస్తోంది.
చూసారా, సమాజానికి మహిళా సాధికారికత ఎంతో అవసరం. అందుకు HSW embroidery machine and thread కట్టుబడి ఉంది.
మహిళా విజయం అంటే దేశం యొక్క విజయం. అందుకే మహిళా సాధికారికతకై కట్టుబడి ఉంది HSW embroidery machine and threads.
HSW embroidery machine and threads, పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.